తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు తారాస్థాయికి చేరుకోవడం జరిగింది. ఓన్లీ కక్ష సాధింపు రాజకీయాలు మాత్రమే జరుగుతూ ఉన్నాయి. ప్రజాపాలన పక్కన వదిలిపెట్టేసి ఎలక్షన్ల టైం మాత్రమే రకరకాలుగా లేనిపోని వాటిని తవ్వి మరీ అంటగట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజు చూసుకుంటే ఈ కార్ రేస్లో కూడా కేటీఆర్ని ఇరికించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిజంగానే కుంభకోణానికి పాల్పడ్డాడు. అసలు దాన్ని కుంభకోణం అంటారా, మీ వర్షంలో ఏమంటారు?
కుంభకోణం కాదండి అది. వాస్తవాలు ఏంటంటే ఏదైతే ఫార్ములా ఈ రేస్ అన్నది వాస్తవంగా భారతదేశానికి తీసుకొచ్చిన ఘనత గౌరవ కేటీఆర్ దక్కుతుంది. ఎందుకంటే అలాంటి పెద్ద ఈవెంట్స్ పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉంటాం. ఎందుకంటే మాకు తెలుసు ఎంత ప్రపంచ స్థాయి ఈవెంట్లు ఎట్లా చేయాలన్నది తెలుసు. ఎందుకంటే 55 కోట్లు మాత్రమే మేము వాళ్ళకు నిర్వాహకులకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత దాంతో 700 కోట్ల లాభం రావడం జరిగింది. వీళ్ళు ఏం చేసిళ్ళు, మొన్న ఏదైతే ప్రపంచ సుందరిమణుల పోటీలు పెట్టిళ్ళు, దాదాపు 250 కోట్లు పెట్టిళ్ళు.
అవును.
మరి దాంతో నయా పైసా కూడా లాభం రాలేదు. ఆఖరికి ఏదైతే విశ్వసుందరిమణుల కాళ్ళు మన మహిళలతో కడిగించిళ్ళు, అవమానకరంగా చేసిళ్ళు. అదేవిధంగా మిల్లా మ్యాగ్ గురించి కూడా తెలుసు కదా, ఇంగ్లాండ్ సుందరి, ఆమె మధ్యలోనే వదిలేసిపోయింది. ఆమెను ఏ విధంగా తప్పుడు విధాలుగా ఆమెను తాకాలని చూసినా, అదేవిధంగా ఆమెను మొత్తం ఒక వేశ్యలాగా చూసిలని ఆమె డైరెక్ట్ బహిరంగంగా మాట్లాడింది. అంటే ప్రపంచ స్థాయిలో భారతదేశ విద్య తీసిన కాంగ్రెస్ గవర్నమెంట్ సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడితే ఏందండి. ఇంకోటి చౌముల్లా ప్యాలెస్లో జరిగిన ఘటన కూడా మనం చూసుకోవచ్చు. చౌముల్లా ప్యాలెస్లో ఆ రోజు బస చేసిన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇంకా ఎవడైనా ఏదో కాంగ్రెస్ సంబంధించిన ఎవడున్నా వాడిని మొత్తం లిస్టు బయట పెట్టాలి. ఎందుకంటే అక్కడ జరిగింది మామూలు విషయం కాదు అది. ఆడవారిని ఏ విధంగా గౌరవించాలన్నది ఇంకిత జ్ఞానం మర్చిపోయి ఆడవారి విషయంలో అసభ్యంగా ప్రవర్తించి ఆ రోజు ఏదైతే చౌముల్లా ప్యాలెస్లో మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించి వాళ్ళు వేషల్లాగా చూసిన ఈ కాంగ్రెస్ సంబంధించిన ఏదైతే కుక్కలను వాస్తవంగా మొత్తం బయట పెట్టాలి. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ లిస్ట్ బయట పెట్టండి. ఈ విధంగా మీరు ఒక పరిపాలనకు వచ్చి ఏ విధంగా చేస్తున్నారన్నది కూడా చూసుకోవచ్చు.
ఇప్పుడు ఇదే విషయంలో కేటీఆర్ని ఒకవేళ జైలుకు పంపితే ఏ విధంగా ఉండబోతుంది రాష్ట్రంలో?
వాస్తవాలు ఏంటంటే వీళ్ళు వచ్చిన విధానం కూడా చూసుకుందాం. ఎందుకంటే ఆయన నన్ను జైల్లో పెట్టిల్లు కాబట్టి నన్ను కూడా జైల్లో పెడతారు. అట్లా ఈ విధంగా ఏదైతే రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టిల్లు, ఎందుకు జైల్లో పెట్టిల్లు? నేను సూటి కడుతున్నా, రేవంత్ రెడ్డి ఎందుకు జైల్లో పెట్టిల్లు? ఒక ప్రైవేట్ ఇంటి మీద డ్రోన్ కెమెరా ఎగరేస్తూ పక్కోళ్ళ ఇంట్లో తొంగి చూడాలని చూసినావు కాబట్టి, నువ్వు దొంగవే కాబట్టి పక్కో ఇంట్లో ఏం జరుగుతుందని తొంగి చూసినావు కాబట్టి నిన్ను అరెస్ట్ చేసిళ్ళు. నువ్వు చేసినా నేను చేసినా ఇంకొవరు చేసినా గదే కేసు ఉంటుంది, గట్లనే జైల్లో పెడతారు. అంతే తప్ప కానీ తప్పుడు విధానాలతోని మొత్తం రాష్ట్రంలో ఓపెన్గా మాట్లాడుకుంటాం. దేశంలో ఎక్కువ కేసులు ఎవరి మీద? రేవంత్ రెడ్డి మీద, ముఖ్యమంత్రులలో. అదేవిధంగా ఎక్కువ బ్లాక్మెయిల్ చేసింది ఎవరు? రేవంత్ రెడ్డి ఫ్యామిలీ. అంతే తప్ప కానీ ఇక్కడ మేము ఏదైతే 9.5 ఏళ్ళలో ఏదైతే పరిపాలన విధానంగా చూసుకోండి, ఏ విధంగా ఏదైతే సంక్షేమాన్ని మేము ఏదైతే సంపదను పెంచి సంక్షేమంగా పంచినాం, ప్రజల పైసలు ప్రజలకే ఇచ్చినాం. 55 కోట్లు కూడా బరాబర్ ఇచ్చినాము, 700 కోట్లు ఆల్రెడీ బరాబర్ లాభం వచ్చినాయి. అవసరమైతే అమరాన్ బ్యాటరీ వాళ్ళు చూడండి, ఆ వాళ్ళు కూడా గల్లా జయదేవ్ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆఖరికి మహేంద్ర కంపెనీ భారతదేశానికి సంబంధించిన కంపెనీకి కూడా వాళ్ళకు కూడా లాభాలు రావడం జరిగింది. అదేవిధంగా హాస్పిటాలిటీ, అదేవిధంగా మొబిలైజేషన్ వీళ్ళందరికీ లాభం రావడం జరిగింది. అంతే తప్ప కానీ ఫార్ములా ఈ రేస్తో లాభం వచ్చింది. మరి మీరు పెట్టిన అందాల పోటీలతో, అనుముల అందాల పోటీలతో ఎవరికి లాభం వచ్చింది? అంతే తప్ప కానీ ఇప్పుడు ఏదైనా కూడా ఇచ్చిపుచ్చుకోవడం అన్నది ఉంటుంది. ఏదైతే ఒక ఈవెంట్ చేసినప్పుడు మనకి ఇచ్చినా మనకు ఎక్కువ వచ్చింది, లాభం ఎక్కువ వచ్చింది కాబట్టి గర్వంగా చెప్పుకుంటున్నాం. భారతదేశంలో ఒక ప్రామాణికంగా చూసుకున్నా కూడా ఒక అంతర్జాతీయ స్థానంలో ఒక హైదరాబాద్ నిలబెట్టిన గౌరవ ఏదైతే కేటీఆర్ గారిని ఈ విధంగా ఏదైతే ఆకాశం మీద ఉమ్మివేసినట్టే అంతే తప్ప కానీ మీరు ఎన్ని కుట్రలు చేసినా ఏం చేసినా స్థానిక ఎన్నికలతో పాటు కార్పొరేషన్లో పాటు అదేవిధంగా ఎమ్మెల్యే ఎలక్షన్లో గులాబీ జెండా ఈ తెలంగాణ నేల మీద ఎగరడం ఖాయం. మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని విధాలుగా గౌరవ కేటీఆర్ గారిని కానీ కేసీఆర్ గారిని కానీ హరీష్ రావు గారు కానీ ఇంకెవరినో మా కుటుంబంలో ఏదైతే కలతలు తీసుకొచ్చి వాళ్ళని పెట్టి కొట్టాలని చూసినా కూడా ఆ తిరిగి ఆ బాణం నీకే దక్కుతుంది రేవంత్ రెడ్డి అని చెప్తున్నా.
ఇప్పుడు కామన్ పాయింట్ చూసుకుంటే ఇప్పుడు రైతులకు రైతు బంధు కానీ రైతు బోనస్ అందే సీజన్ ఇది. ప్రజలకు ఈ శుభవార్త చెప్పాల్సింది పోయి ఇదే టైంలో కక్షపూరిత రాజకీయాలు మాత్రమే చేస్తున్నారు అనేది ఒకటి కామన్ పాయింట్గా మిగిలిపోయింది. ప్రజలు దీని గురించి ఏ విధంగా భావిస్తారు అనుకుంటారు?
ఈ బోగస్ గాళ్ళు బోనస్ ఇస్తా అని చెప్పిళ్ళు, వాస్తవంగా లాస్ట్ టైంది ఎగ్గొట్టిల్లు, వాస్తవంగా లాస్ట్ టైం కూడా రాలేదు, ఇప్పుడు ఇస్తా అని చెప్తుళ్ళు. ఇప్పుడు కళ్ళాల మీద వడ్లు ఉన్నాయి, కళ్ళాల మీద జొన్నలు ఉన్నాయి, అదేవిధంగా జొన్నలు కొనేటోళ్ళు కూడా లేడు. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఏ విధంగా జరుగుతుందంటే 1800 బ్రోకర్ గానికి అమ్ముకున్న పరిస్థితి వస్తుంది. మళ్ళీ వాడు ఏం చేస్తున్నాడు, ఇక్కడ ఉన్న ఏ సెంటర్ వాళ్ళతో మాట్లాడుకొని ఏదైతే మద్దతు ధర తీసుకొని వాడు దాదాపు 500 దాకా లాభం చేకూర్చే పని చేస్తున్నారు. బ్రోకర్ ప్రభుత్వం బ్రోకర్ల కోసం పనిచేస్తుంది కానీ రైతు కోసం పనిచేస్తున్నారు. చూడండి పత్తి రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు. ఆఖరికి నిన్న కాక మొన్న పత్తి చేను మొత్తం కాలబెట్టుకున్న ఒక రైతు, అంటే ఒక కన్న బిడ్డను కూడా దగ్గరుండి కాలబెట్టుకున్నట్టు అలాంటి పరిస్థితి. పెంచుకున్న ఒక బిడ్డను ఏ విధంగా అయితే కళ్ళతోని ఏదైతే మనం చూసుకుంటామో అలాంటిది కళ్ళ ముందు కాలబెట్టుకున్నట్టే ఈ విధమైన పరిస్థితులు తీసుకొచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ 700 మంది రైతులు చచ్చిపోయారు తెలంగాణ రాష్ట్రంలో. ఒక్కరి ఇంటికి పోయినావా, ఒకరిని పరామర్శించినావా? విద్యార్థులు పిట్టలు రాలినట్టు విషయంలో అన్నంలో విషయం పెట్టి చంపుతున్నది ప్రభుత్వం, వాళ్ళ దగ్గరికి పోయినావా? కానీ ఢిల్లీకి మాత్రం 56 సార్లు పోతావు. అక్కడ నీకు సంచులు ఉంటాయి, ఈ సంచులు పట్టుకొని అక్కడ వాడుతావు, ఆ బీజేపీ వాళ్ళకి ఇస్తావు, కాంగ్రెస్లు ఇస్తావు, నీ సీటు కాపాడుకుంటావు. దానికోసమే ఉన్నాడు తప్ప ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వం కాదు. పగ తీర్చుకోవడానికి వచ్చినా నేను కేసీఆర్ని గద్దె దించాలని వచ్చినా గద్దె దించినా అని చెప్తున్నాడు. పగ ప్రతీకారం నన్ను జైల్లో పెట్టిలు, నేను జైల్లో పెడతా, దానికే నడుస్తున్నాను తప్ప ప్రజల సంక్షేమం గురించి కానీ ప్రజల గురించి ఆలోచించే ప్రభుత్వం మాత్రం ఇది కాదు.
అంటే ఒకవేళ కేసీఆర్ గారిని కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ ఒకవేళ టచ్ చేసే ప్రయత్నాలు ఏమైనా ఉంటే కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు మేము న్యాయ వ్యవస్థ నమ్ముకున్నాం బ్రదర్. ఇప్పుడు ఏంటంటే వాళ్ళలాగా తుగ్లక్లం కాదు, చదువుకున్న వాళ్ళం మేము. మాకు తెలుసు న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా పనిచేస్తుందని కంప్లీట్గా తెలుసు. మేము వాళ్ళని ఎదుర్కొనే విధానం కూడా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఏదో గవర్నరు ఏదైతే ఆమోదం తెలపంగానే వచ్చి మేము హాజరవుతున్నాం. ఆమోదం తెలపక ముందు కూడా 2 సార్లు హాజరైనాం. లై డిటెక్టర్ కూడా మేము రెడీ అని చెప్పినాం. నీ మీద ఏసీబీ కేసులు ఉన్నాయి, అదేవిధంగా గౌరవ కేటీఆర్ గారి మీద కూడా ఉన్నాయి. రండి రేపు పొద్దున్నే అయితే మా భవన్ సాక్షిగా, లేకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాం, లై డిటెక్టర్ నీకు పెడతాం, అదేవిధంగా కేటీఆర్ గారికి పెడదాం. ఎవరు ఆ అబద్ధాలు ఎవరు నిజాలు చెప్తారో తెలిసిపోతుంది అంతే తప్ప. కానీ మేము ఇచ్చింది వాస్తవం. ఇలా మంత్రి కూడా అన్నాడు కదా, వాస్తవంగా ఏంటంటే 55 కోట్లు సంబంధించినది ఏదైతే ప్రాసెసే రాంగ్ అని చెప్తున్నారు అంతే తప్ప కానీ ఇచ్చింది వాస్తవంగా తెలుసు. కానీ ప్రాసెస్ ఏందన్నది వాస్తవంగా ఏంటంటే హెచ్ఎండి అనేది స్వతంత్ర ప్రతిపత్తి, స్టాచ్యుటరీ బాడీ అది. ఎందుకంటే 2008 ఏదైతే ఈ చట్టం తీసుకొచ్చి 6వ సెక్షన్ ప్రకారం ఏదైతే రాజ్యాంగబద్ధంగా దానికి ఒక హక్కులు కల్పించారు. అది ఇంకోటి ఏంటంటే స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. వీళ్ళకి తెలియదు అది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి మీకు పర్మిషన్ లేయా కథ కార్ఖానా అని వీళ్ళు మాట్లాడుతున్నారు. వాస్తవంగా ఏంటంటే ఒకసారి చదువుకోండి. ఎందుకంటే హెచ్ఎండి ఏది ఏ విధంగా ఉంటుంది, దాని కథ ఏది, దాని కార్ఖానా ఏంది, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. నగరాభివృద్ధి కోసం వాళ్ళు ఏమైనా చేయొచ్చు. నగరాభివృద్ధి కోసం వాళ్ళు చేసిళ్ళు, 55 కోట్లు పంపిళ్ళు, అదేవిధంగా 700 కోట్లు తీసుకొచ్చిళ్ళు. లాభం గురించి మాట్లాడుతారు దుర్మార్గులు. మరి ఇప్పుడు 55 కోట్లు పెట్టి హెచ్ఎండిఏ 700 కోట్లు తీసుకొచ్చింది. మరి నువ్వు ఏం పెట్టి ఏం తీసుకొచ్చినావు ఈ రాష్ట్రానికి? ఇప్పుడు నువ్వు చెప్తున్నావు 4,70,000 కోట్లు అప్పు చేసినావు నువ్వు. అదేవిధంగా రాష్ట్ర ఆదాయం కూడా 18,500 కోట్లు అని చెప్తున్నావు. ఇప్పటికీ ఎన్ని కోట్లు వచ్చినాయి? దాదాపు ఏదైతే 7 లక్షల కోట్ల దాకా ఇప్పుడు రాష్ట్రం వీళ్ళు చేసిన అప్పులతో పాటు ఏదైతే ఆదాయం 2 7 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లతో ఏం కట్టినారో ఎదవని అడుగుతున్నారు తెలంగాణ సమాజం. మేము చేసినాం కదా, మేము 3.5 లక్షల కోట్లు అప్పు చేసినాం.
అంటే అభివృద్ధి చేయలేదా?
వాటికి చాలా ఎస్ 100% మేము ఏం చేసింది చూపెట్టు.
రేవంత్ రెడ్డి అభివృద్ధి చేయలేదా?
ఒక్కటి చూసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త కడ్డం చూసు రేవంత్ రెడ్డి గిది కట్టినాను మేము చూస్తాం రాష్ట్ర వ్యాప్తంగా.
అంటే పదే పదే పదే
కాళేశ్వరం నుంచి వెళ్ళి చెప్తున్నా, కాళేశ్వరం నుంచి ప్రతి గ్రామం వరకు చూపెడతాం మేము. ఇప్పుడు నువ్వు ఏం చేసినావు, ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు, 23, 24 నెలలుగా నువ్వు ఏం చేస్తున్నావు అని అడుగుతున్నది సమాజం.
అంటే ఇప్పుడు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మేము రైతు బంధు కోసం, రైతు భరోసా కోసం, లేకుంటే రైతులను ఆదుకునే సంక్షేమం వైపు, అదేవిధంగా నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు ఇస్తున్నామని ఆ టైప్లో కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ప్రభుత్వం రాగానే వాస్తవంగా రైతు బంధు ఎవరు డబ్బులు తీసుకున్నారో కూడా తెలుసు. పొంగులేటికి తీసుకున్నాడు, అదేవిధంగా కోమటిరెడ్డి బ్రదర్స్ అందులో తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్ డబ్బులు పెట్టిల్లు కాబట్టి ఆ డబ్బులు డైరెక్ట్ పంచుకున్నారు.
అంటే పంచుకున్నారా?
100% అందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలుసు. ఫస్ట్ ఎగ్గొట్టింది ఎడివిన డబ్బులు. మేము ఏ అకౌంట్ వేసిపోయినాం, ప్రభుత్వం పోతూ పోతూ రైతుకు సంబంధించిన అమౌంట్ వేసిపోయినాం. ఆ వేసిపోయిన అమౌంట్ ఎవరు తీసుకున్నారు? 6,000 కోట్ల చిల్లర. అదేవిధంగా ఏదైతే వీళ్ళు రుణమాఫీ అని చెప్తున్నారు కదా, రుణమాఫీ కూడా పచ్చి అబద్ధం. ఏదైతే వాస్తవాలు చెప్తున్నా, ఏదైతే తనఖా పెట్టిన రుణాలు ఏదైతే వీళ్ళు రుణమాఫీ ఆశ చూపి రైతుల దగ్గర నుంచి తనఖా పెట్టిన రుణాలను బ్యాంకుల నుంచి లాక్కొని దాదాపు 12,000 కోట్లు వసూలు చేసిళ్ళు. అదేవిధంగా ఒక మంత్రి అడిగితే 18,000 అంటాడు, ఇంకోటి అడిగితే 22,000 అంటాడు, ఈ ముఖ్యమంత్రి 34,000 అంటాడు అమెరికాకు పోయి. వీళ్ళ లెక్కలు రావు. ఓపెన్ చెప్పాలంటే వీళ్ళకి రాఘవేంద్ర ఎక్కల బుక్ కొనిస్తే వాస్తవంగా ఎప్పటికైనా బాగుపడతారు. వాస్తవంగా 100 శతాబ్ది ఉత్సవాలు ఏదైతే నిన్న 100 సంవత్సరాలు చేసుకున్న వాస్తవంగా మన ఐఐటి రామయ్య దగ్గరికి పాఠం పోయినా కూడా లెక్కలు నేర్పుతాడు. దయచేసి ఇంకా ఆయన బతికే ఉన్నాడు, ఇంకా ఇంకా దాదాపు 20-30 ఏళ్ళు బతికే ఉండాలని కోరుకుంటాను.
ఈ తెలంగాణ రైజింగ్ 1 మళ్ళీ మనం డిసెంబర్ 9 రోజున ప్రారంభిస్తా ఉన్న విజయోత్సవ సభలు మళ్ళీ పెట్టబోతున్నామని కూడా చెప్పబోతున్నారు.
రైజింగ్ తెలంగాణ ఎక్కడవుతుందండి? డౌన్ఫాల్ అవుతుంది. రియల్ ఎస్టేట్ మొత్తం కంప్లీట్గా పడిపోయింది. నేను వచ్చిన తర్వాత హైడ్రా తీసుకొచ్చి మొత్తం అందరి నోట్లలో మట్టి కొట్టిండు, పేదోళ్ళు ఇల్లులు కూడా కొడితే ఉన్నోని కాపాడతాడు. ఇంకోటి ఏంటంటే బ్లాక్మెయిల్ చేస్తారు రేవంత్ రెడ్డి బ్రదర్స్. ఈ 5 ఏళ్ళు 5 డబ్బులు బాగుపడతారు తప్ప ఎవ్వడు బాగుపడు. ఆ మంత్రివర్గంలో ఉన్నోళ్ళు వీళ్ళ చెంచాలు, వీళ్ళ వాస్తవంగా వీళ్ళకి సంబంధించిన కొంతమంది బాగుపడతారు అంతే తప్ప. కానీ ఓపెన్గా మాట్లాడితే ఇప్పుడు మనీ రొటేషన్ ఉన్నదా అండి?
ఊర్లలో చూస్తామా? వ్యవసాయం పడిపోయింది, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఏ సెక్షన్ నువ్వు సంతోషంగా ఉన్నది తెలంగాణలో? నువ్వు వచ్చిన తర్వాత ఏ సెక్షన్ విద్యార్థులు చచ్చిపోతూ ఉన్నారు, ఆటో డ్రైవర్ల మొత్తం కంప్లీట్గా వాళ్ళు రోడ్డు పడేసినావు. అదేవిధంగా ఏదైతే ఈ వాస్తవం చెప్పాలంటే వర్షాకాలం ఏదైతే ఇళ్ళల్లో పోయి ఇల్లు గులగొడతావు, శనివారం ఆదివారం ఏదైతే కోర్టు సెలవు ఉన్న రోజులు వాళ్ళు ఇల్లు గులగొడతావు. కోర్టు కూడా నిన్న కాక మొన్న కూడా నీకు సిగ్గు లేదా? ఈ ప్రభుత్వానికి ఏ విధంగా కూలగొడతారు? ఇది కూలగొట్టడం కరెక్ట్ కాదు. నిర్మాణం చేస్తే విలువ తెలుస్తుందండి, కూలగొట్టడానికి ఏం తెలుస్తుంది? ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే యువనమ్మ రాజ్యం అర్థం అవ్వట్లేదు.